Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారములు. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం ధ్వజస్తంభం. మీరు చూస్తూనే ఉంటారు, ప్రతి ఆలయంలోనూ ధ్వజస్తంభాలు ఉంటాయి. ప్రతి ఆలయంలోనే కాకుండా ఊరు పొలమేరల గుళ్ళలో కూడా మీరు ధ్వజస్తంభాల్ని చూస్తారు. ఏ ఏ ఆలయానికైనా dwajasthambam చాలా ప్రసిద్ధి. అది ఎందువల్ల ప్రసిద్ధో మనం ఇవాళ తెలుసుకుందాం. మనం dwajasthambam ఆలయ దేహానికి హృదయం లాంటిది. dwajasthambam మీద వెలిగించే దీపాన్ని బలి అంటారు. కార్తీక మాసంలో ఈ ధ్వజస్తంభానికి ఆకాశ దీపాలు వెలిగిస్తారు కదా, అది ఎందుకు వెలిగిస్తాం మనం? అది మయూరధ్వజుడు, మహాదాత అయిన మయూరధ్వజుడి గౌరవార్థం వెలిగిస్తాం. అసలు ఆ మయూరధ్వజుడు ఎవడో ఇవాళ నేను మీకు చెప్తాను. ఆ మయూరధ్వజుడు వల్ల, మయూరధ్వజుడు ఎందుకు మహాదాత అయ్యాడు, ఎందుకు ఆయన్ని మనం గౌరవిస్తూ ఆకాశ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించి ఆ యొక్క ధ్వజస్తంభానికి విశిష్టతని మనం ఇస్తున్నామో తెలుసుకుందాం ఇవాళ. ఈ ధ్వజస్తంభానికి అందరూ ముందరేమో ప్రదక్షిణాలు చేస్తారు, తర్వాత వాళ్ళ ఇష్టదేవతని దర్శించుకుంటారు. ఏ ఆలయానికి వెళ్ళినాను మీరు శివుడు, విష్ణువు, ఏ ఆలయానికి వెళ్ళినా ముందర ధ్వజస్తంభానికి దర్శించుకున్నాక మన ఇష్టదైవాన్ని లోపలికి వెళ్ళి దర్శించుకుంటాం. ధ్వజస్తంభానికి చేయడమే కాదు, ఆలయంలో ప్రతి ప్రతిమకి ఏ విధంగా మర్యాదలు జరుగుతాయో, ఏ విధంగా పూజలు జరుగుతాయో అదే విధంగా ధ్వజస్తంభానికి కూడా షోడశోపచార పూజలు, నైవేద్యాలు, హారతులు అన్నీ సమానంగా ఇస్తారు. ఇచ్చాక మనం అందుకని మనం ఏం చేస్తామంటే ఆలయానికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి మొక్కి dwajasthambam చుట్టూరా ప్రదక్షిణం చేసి తర్వాత మనం మన ఇష్టదేవతని వెళ్ళి మనం కొలుచుకుంటాం. సో ఇప్పుడు మనం మయూర ధ్వజుడు గురించి తెలుసుకుందాం. మయూరధ్వజుడు ఎవరు, అసలు ఈ ధ్వజస్తంభానికి ఎందుకు మనం అంత గౌరవం ఇస్తున్నాము అన్న విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికి ఒక కథ ఉంది, కథ తెలుసుకుందాం. ఏమిటో, కురుక్షేత్ర యుద్ధాన అనంతరం ధర్మరాజుని కృష్ణుడు సింహాసనాన్ని అధిష్ఠించమంటాడు. ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించి చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. సుభిక్షంగా పరిపాలిస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు, ధర్మరాజా నువ్వు అశ్వమేధ యాగం చేసి దేశాన్ని సుస్థిరం చెయ్యి అంటాడు. అప్పుడు ధర్మరాజు ఏం చేస్తాడు, ఈ యాగాశ్వాలని రెండింటినీను నకుల సహదేవులతో ఇచ్చి పంపిస్తాడు. ఇవి రెండు అన్ని రాజ్యాలు తిరిగి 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 మణిపూర రాజ్యం చేరుతుంది. మణిపూర రాజ్యాన్ని పరిపాలిస్తున్నది ఎవడు? ఒక మహాపరాక్రమవంతుడు, మహాదాత అయిన మయూరధ్వజుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన మహాపరాక్రమవంతుడు. సో మహాదాత పరాక్రమవంతుడు మయూరధ్వజుడు పుత్రుడు తామ్రధ్వజుడు.
ఈ నకుల సహదేవులు ఈ యాగాశ్వాలు రెండు అన్ని ఊర్లు తిరిగి ఈ మణిపూర రాజ్యం చేరుతుంది. కానీ ఇక్కడ ఏమైంది, ఈ రాజ్యం చేరగానే ఆ మయూరధ్వజుడి కొడుకు ఈ తామ్రధ్వజుడు ఈ రెండు అశ్వాల్ని బంధించేస్తాడు. బంధించేది విని భీమార్జునులు ఇద్దరు వస్తారు. భీమార్జునులు ఇద్దరు వచ్చి యాగాశ్వాలు విడిపిద్దామని ప్రయత్నిస్తే ఈ మయూరధ్వజుడు ఎంత పరాక్రమవంతుడు, వాడిలాగే వాడి పుత్రుడు కూడా పరాక్రమవంతుడు. ఈ యాగాశ్వాలు బంధించడం కాకుండా వీళ్ళందరూ నలుగురిని ఓడించేస్తాడు. ఎవరిని? నకుల్ని, సహదేవుల్ని, అర్జునుడిని, భీముడిని ఓడిస్తాడు. ధర్మరాజు ఇది విని, ఇదేమిటి నా తమ్ముళ్ళందరూ ఇలాగ ఓడిపోయారేమిటి అని గబగబా లేచి ఇంకా నేను నా తమ్ముళ్ళు విడిపిస్తానని బయలుదేరుతాడు. కృష్ణుడు వెంటనే, ధర్మరాజా వెళ్ళకు, వాడు మయూరధ్వజుడు చాలా పరాక్రమవంతుడు, నువ్వు వెళ్ళావంటే ఓడిపోతావు, వాడిని ఎలా జయించాలి, కపటంతో జయించాలి మనం అని ధర్మరాజును ఆపేస్తాడు. ఆపేసి మరుసటి రోజు వీళ్ళిద్దరూ కృష్ణుడు ధర్మరాజు ముసలి వేషాలు వేసుకుని మణిపుర దేశానికి బయలుదేరుతారు. బయలుదేరుతుంటే దారిలో బయలుదేరుతూ బయలుదేరుతూ మణిపుర రాజ్యాన్ని చేరిపోతారు. చేరి మయూరధ్వజుని కూడా దర్శించుకుంటారు. దర్శించుకొని, మయూరధ్వజ నీ దర్శనార్థం ఇక్కడికి వస్తుంటే వీళ్ళ అబ్బాయిని ఒక సింహం బంధించేసింది. బంధించడం కాదు, మానవ రూపంలో నీ శరీరంలోని సగ భాగం ఇస్తే గాని వాడి పుత్రుని విడిపించనంటుంది సింహం అని చెప్తాడు. కానీ కృష్ణుడు ఇంకోటి కూడా తగిలిస్తాడు. ఏమిటంటే నీ భార్య పిల్లలు నీ శరీరాన్ని కొయ్యాలని మెల్లిగా చెప్తాడు కృష్ణుడు. పాప ఆ సింహం అడగలేదు, కానీ కృష్ణుడు నీ భార్య పిల్లలు నీ శరీరాన్ని కోసి ఇవ్వాలి అంటాడు. మహాప్రభో నా ప్రసాదం, ఎందుకంటే మహాదాత కదా ఆయన, వెంటనే భార్య పిల్లలు పిలిచి శరీరాన్ని కోయించేస్తాడు. శరీరాన్ని కోయిస్తున్నప్పుడు ఒక కంటిలోంచి నీరు వస్తూ ఉంటుంది. కృష్ణుడు అంటాడు, నువ్వు ఇలా కన్నీరు కారుస్తూ నాకు దారం ఇస్తే నాకు అక్కర్లేదు అంటాడు. అప్పుడు మయూరధ్వజుడు అంటాడు, ప్రభో ఈ శరీరం దానానికి నోచుకుంది, అయ్యో నేను నోచుకోలేనే ఏడుస్తోంది ఇంకా అందుకని కన్నీరు కారుస్తోంది అంటాడు. కృష్ణుడు వెంటనే ఆశ్చర్యపోయి మా మయూర అవతారం ఎత్తి, కృష్ణ అవతారం ఎత్తి, నాయనా మయూరధ్వజ నీ యొక్క దానం చాలా గొప్పది, ఏదైనా వరం కోరుకో అని అడుగుతాడు. అప్పుడు మయూరధ్వజుడు ఒకటే అడుగుతాడు, నా శరీరం నన్ను విడిచిపెట్టినా నా ఆత్మ ఎప్పుడూ పరోపకారార్థం ఉండాలి, నేను ఎప్పుడూ నిత్యం నీ ముందరే ఉండాలి, నీ ముందరే నేను ఉండాలి, నాకు ఆ స్థానం కల్పించు కృష్ణ అని ప్రభు అని అడుగుతాడు. కృష్ణుడు అలాగా ప్రత్యక్షవాడు కదా, కృష్ణ అని అడుగుతాడు అనుకోండి. కృష్ణ నాకు ఇంకా నాకు నీ ఆలయం ముందర నేను ఎప్పుడు, నా ఆత్మ ఎప్పుడు నీ ఆలయం ముందరే ఉండాలి, శరీరం నశించినా పర్వాలేదు, ఆత్మ ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి అని చెప్పి వరం అడుగుతాడు. తథాస్తు అని కృష్ణుడు వరం ఇచ్చేస్తాడు. అప్పటి నుంచి ఈ నువ్వు ధ్వజస్తంభంగా ప్రతి ఆలయం ముందర నువ్వు ఉండేలాగా మాకంటే ముందర నిన్ను దర్శించుకున్నాకే మమ్మల్ని దర్శించుకోవాలి, మాకు ఏ విధంగా పూజా పునస్కారాలు జరుగుతాయో ఆ విధంగానే నీకు జరగాలని చెప్పి వరం ఇస్తాడు కృష్ణుడు. అందుకే ప్రతి ఆలయానికి కూడా అది dwajasthambam ఒక దేవాలయం లాంటిది. ప్రతి దేవాలయానికి కూడా హృదయం లాంటిది ఈ dwajasthambam. మీరు చూసారా, పల్లెటూళ్ళలో పాత ఊళ్ళల్లోనూ మీరు dwajasthambam పైన ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న బాటసారులకి ఆ దీపం ఒక దారి చూపిస్తుంది. ఓ ఇక్కడ ఆలయం ఉంది అని ఆ దీపం వెలుగుతూ దారి చూపిస్తూ ఉండేది. ఇది ఇక్కడ మన పట్టణాలలో ఉండడం వేరు, మన ఆకాశ దీపాలు వెలిగించిపోయి, కానీ ప్రతి ఊళ్ళో కూడా పల్లెటూళ్ళలో కూడా ఈ ధ్వజస్తంభ దీపం ప్రతి బాటసారికి ఒక దారి చూపేదానిలాగే ఉంటుంది అనమాట. ఇప్పుడు తెలుసుకున్నారు కదా మనం మయూర ధ్వజుడు dwajasthambam కింద ఎలా మారాడు దాన్ని. అది ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు అనుకుంటాను నేను ప్రతి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని దర్శించుకుని. ఇంకొక విషయం అండి, ధ్వజస్తంభం దగ్గర ఎవరైతే ప్రతి నిత్యం దీపం వెలిగిస్తారో వాళ్ళ జన్మ సాఫల్యం అవుతుంది. అందుకని ఇంక మీరు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభాన్ని దర్శించుకుని ప్రదక్షిణాలు చేసుకుని, ఇంకా మీకు పూర్తిగా తెలిసిపోయింది కనుక ఇంకా మీరు భక్తితోటి మీరు దర్శించుకుని ధ్వజస్తంభాన్ని దర్శించుకుని పూజలు చేసుకుని ప్రదక్షిణాలు చేస్తారని నేను అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.